హలో అండి, అందరు బాగున్నారా? ఈ vlog అయితే సండే రోజుదండి. సండే రోజు అయితే నేను చికెన్ దమ్ బిర్యానీ చేశాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. బిర్యానీ అయితే ఎక్కువగానే చేస్తూ ఉంటానండి. అంటే అన్ని వంటలు చేస్తాను, కాకపోతే బిర్యానీ ఎక్కువసార్లు చేస్తూ ఉంటాను. స్పెషల్స్ చేసినప్పుడు తప్పకుండా బిర్యానీ అయితే ఎక్కువగానే చేస్తూ ఉంటాను. మా హస్బెండ్కి చాలా ఇష్టం అన్నమాట chicken biryani, అందుకే ఎక్కువగా చేస్తూ ఉంటాను. చూడండి, ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ అంతా అయితే రెడీ అయిపోయింది. నేను ప్రతి క్లిప్ని అయితే యాడ్ చేయలేదు, చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి ప్రతి క్లిప్ని నేను యాడ్ చేయలేదు. ఈసారి అయితే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నామండి. చాలా యమ్మీ యమ్మీగా వచ్చింది చూడండి. బిర్యానీ అయితే దమ్ అయిపోయింది. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని, ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడే మీకు ఎప్పుడు నా వీడియో చూడాలన్నా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీరు చూసేయచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బయలుదేరిపోయాం, బయటకైతే వెళ్తూ ఉన్నాము. ఆ రోజు మాకు దగ్గరలో ఉన్న ఫారం మాల్ ఉంటుందండి మాకు దగ్గరలో, అక్కడికి వెళ్తూ ఉన్నాము. మరి ఫారం మాల్ ఎలా ఉందో ఒక లుక్ అయితే వేసుకోండి, చూసేయండి.